మనిషి చేసిన తప్పులకు మనిషి ఎప్పుడో బలైపోయినాడు, కానీ ఇప్పుడు దేవుడు కూడా బలైపోతున్నాడు. ఎందుకు చెప్తున్నానంటే ఈ విషయం వచ్చేసి మన బ్యాక్గ్రౌండ్లో వచ్చేసి 4 దేవాలయాలు కనిపిస్తున్నాయి. ఇక్కడ శివాలయాలు ఉన్నాయి 4. Hi friends, welcome to Kadapa Nagireddy YouTube channel. Present మనం వచ్చేసి కడప జిల్లా వల్లూరు మండలం పుష్పగిరిలో అయితే ఉన్నాము. దాదాపు ఇక్కడ వచ్చేసి మనిషి చేసిన తప్పులకు మనిషి ఎప్పుడో బలైపోయినాడు, కానీ ఇప్పుడు దేవుడు కూడా బలైపోతున్నాడు. ఎందుకు చెప్తున్నానంటే ఈ విషయం వచ్చేసి మన బ్యాక్గ్రౌండ్లో వచ్చేసి 4 దేవాలయాలు కనిపిస్తున్నాయి. ఇక్కడ శివాలయాలు ఉన్నాయి 4. Pushpagiri నుంచి 1 కిలోమీటర్ కొంచెం ముందుకు వస్తే ఈ దేవాలయాలు అయితే కనిపిస్తాయి మనకి. ఎందుకంటే చాలామంది భక్తులు పుష్పగిరికి వచ్చి దర్శనం చేసుకుని అటు నుంచి అటే వెళ్ళిపోతారు. కానీ ఇక్కడ జనసంచారం ఉండదు కాబట్టి ఇదే అదునుగా కొందరు గుర్తు తెలియని వ్యక్తులు వచ్చేసి గుడి లోపలికి వెళ్ళి గుళ్ళో శివలింగాలను కూడా బయటపడేసి గుప్త నిధుల కోసము దాదాపు మంచి లోతు గుంతలు కూడా తవ్వేసినారు లోపల. ఒకసారి వెళ్ళి చూద్దాం రండి, ఓకేనా? ఇక్కడ 4 దేవస్థానాలు ఉన్నాయి. అంటే చాలా ఓల్డ్ temple. ఇక్కడ చూడండి 4 ఉన్నాయి కదా. ఆ temple ఈ temple వచ్చేసి శివాలయం. కానీ ఆ రెండు గుళ్ళలోకైతే మేము పోలేదు. ఏం temple అనేది కూడా నాకు తెలియదు పూర్తిగా. ఫస్ట్ వచ్చేసి ఆ శివాలయంలోకైతే పోదాం రండి. చాలా ఓల్డ్ temple ఇవి. అంటే మన Pushpagiri దేవాలయంకు 1 కిలోమీటర్ దూరంలోనే ఉంటాయి ఇవి 4. ఆల్మోస్ట్ శిథిలావస్థకు వచ్చేసినాయి, ఎవరు రారు, జనసంచారం లేదు కాబట్టే ఈ బంగారు నిధుల కోసం రెచ్చిపోతున్నారు కొందరు గుర్తు తెలియని వాళ్ళు. ఆల్మోస్ట్ గుడి శిథిలావస్థకు అయితే వచ్చింది, ఇంకా పడిపోయే స్థితిలో కూడా ఉంది. చూద్దాం రండి ఒకసారి. చూడండి, మీకు ఈ స్తంభాలు చూస్తా అంటేనే మనకు అర్థమైపోతూ ఉంటుంది చాలా ఓల్డ్ temple ఇది అనేసి. ఇక్కడ చూడండి, గర్భగుడి ముందరనే ఎంత పెద్ద గుంత తవ్వినారో చూడండి. ఆశ్చర్యం, మన ఈ మండపంలోనే ఇంత బంగారం కోసం ఇంత పెద్ద గుంతలు తవ్వినారంటే మరి లోపలైతే చూద్దాం రండి, ఆశ్చర్యపోతారు లోపల చూస్తే. నిజంగా చెప్తానా, చూసుకొని పోదాం లోపల ఏమైనా ఉంటాయేమో అనేది కొంచెం భయం అంతే. చాలా ఓల్డ్ temple కదా, లోపల మట్టితో సహా ఉంది, పాములు ఉండొచ్చు మెయిన్.
పాములు ఉంటాయనే భయం అంతే, లేకపోతే ఏమీ లేదు. చూడండి, ఇక్కడ కూడా కింద రాళ్ళు అనేది లేదు అసలుకు. మనకు శివలింగం కనిపిస్తూ ఉంటుంది పీఠం ఆల్మోస్ట్. అయ్యో చాలా ఘోరం అంటే ఘోరం. పీఠం మాత్రమే కనిపిస్తుంది కానీ శివలింగం అయితే లేదు. ఇక్కడ చూడండి, పాపం సైడ్కు లేపేసినారు శివయ్యని కూడా. అందుకే చెప్పింది మనం స్టార్టింగ్లోనే, మనిషి వల్లనే దేవుడికి ఇబ్బందుల్లో ఉండడు. ఇప్పుడు దేవుని వల్ల మనుషులు ఎవరు ఇబ్బంది పడరు, కానీ మనిషి వల్లనే దేవుడు ఇబ్బంది పడుతున్నాడు. అంటే ఎంత ఘోరం చూడండి. అసలు పీఠాన్ని అయితే లేపేసినారు బొంగాని. ఈ పీఠం మళ్ళీ పడిపోతుందేమో అని కింద పెద్ద రాయి సపోర్ట్ చేసినారు. కింద ఎంత రాయి సపోర్ట్ చేసినారంటే, నీకు ఒక కొంచెం కెమెరా దగ్గర పెట్టి చూపిస్తా. ఫస్ట్ ఏమైనా ఉండేమో చూసుకోవాలా, ఎందుకంటే పెద్ద పీఠం లేపినారు కదా, కింద మట్టి ఉంది, మట్టితో సహా ఏమైనా ఉంటాయేమని భయం అంతే. ఇక్కడ చూడండి, ఈ రాళ్ళు కూడా గర్భగుడిలో కింద సప్టారాళ్ళన్నీ లేపేసినారు. గబ్బిలాలు అయితే భయంకరంగా ఉన్నాయి లోపల. చూడండి ఒకసారి నా కెమెరా నేను చూపిస్తా. ఎంత ఘోరం అంటే రాయి చుట్టూ, శివలింగం చుట్టూ చూడండి ఎంత గుంత తవ్వినారో చూడండి, ఎంత సపోర్ట్ చేసుకున్నారో, ఘోరం. చూడండి పీఠం ఏ పరిస్థితిలో ఉందో మీరు అర్థం చేసుకోవచ్చు ఎంత లేపినారో. పైన చూస్తే గబ్బిలాలు ఉన్నాయి మనకాడ, దాడి చేయనీకి ఉన్నాయి గబ్బిలాలు అయితే. తేనెటీగలు కూడా ఉన్నాయి అక్కడక్కడ. ఇక్కడ శివలింగం అయితే కనపరాలేదు, కానీ ఇక్కడ నుంచి ఎక్కడో పడేసినారో మళ్ళీ ఏందో అర్థం పగలగొట్టేసి ఉంటారు నాకు తెలిసి. చూడండి గర్భగుడిలోనే ఇంత దుస్థితి అంటే శివయ్యకు. సరేనా, ఓకే. ఈ గుడిలో శివలింగం చూసినారు కదా, ఇంకో గుడిలో చూస్తే ఇంకా చాలా ఆశ్చర్యపోతారు. అది కూడా చూద్దాం పండి బయటికి వెళ్ళి. ఓం నమ శివాయ. కింద తాగిన సీసాలు గాజెప్పులు ఉంటాయి కదా, గబ్బిలాలు అడుస్తున్నాయి. సో ఫ్రెండ్స్, బయటికి వచ్చినాక కొంచెం గాలి తోలుతుంది, లోపలైతే ఉమ్మరంగా వేడిగా ఉంది. ఇప్పుడు దాకా మనం చూసింది ఆ శివాలయము. ఇప్పుడు వచ్చేసి మనం ఈ శివాలయకి అయితే పోదాం. ఈ శివాలయం చూసుకొని తర్వాత ఆ రెండు గుళ్ళు చూసుకుందాం. ఆ రెండు గుళ్ళలో ఏమున్నా, ఏ దేవత ఉందా, దేవుడు ఉన్నాడా అని చూద్దాం రండి. ఈ శివాలయం కూడా చాలా పాడుపడిపోయింది, మనం స్తంభాలు చూస్తేనే కనుక్కోవచ్చు. ఇక్కడ ఆల్మోస్ట్ నందీశ్వరుని అయితే సగ భాగం పగలగొట్టేసినారు. నందీశ్వరుని పగలగొట్టేసినారు. ఇక్కడ పైన కొమ్ములు ఉంటాయి కదా, కొమ్ములు ముందు నోరు భాగం కూడా పగలగొట్టేసినారు అంతా. చూడండి. సరే లోపలికి అయితే వెళ్దాం రండి. అమ్మో, ఈ శివలింగం అసలు లోపల శివలింగం కూడా లేదు. ఇక్కడ పెద్ద గుంత ఉంది, అంటే శివలింగం ఉంటుంది కదా, ఆ ప్లేస్లో వచ్చేసి ఒక పెద్ద గుంత ఉంది.
పాములు ఉంటాయేమో అని కొంచెం భయంగా ఉంది. పైన వచ్చేసి రెండు ఏనుగులు, లక్ష్మీదేవి అమ్మవారు ఉండే. ఇక్కడ వచ్చేసి పూర్ణకుంభం అంటాం కదా, అటు సైడ్ ఇటు సైడ్ రెండు ఉన్నాయి. చూసుకొని పోదాం, ఎందుకంటే లైట్ వేసుకో కొంచెం. అమ్మ ఈడైతే చాలా ఘోరంగా ఉంది గుడి. అయ్యయ్యో, రా వచ్చే దగ్గరికి. ఇక్కడ చూడండి, శివలింగం అచ్చర అయితే మనం బాగా తీసినట్టుగా మనం కనుక్కోవచ్చు ఇక్కడ. అంటే ఇక్కడ నుంచి శివలింగం తీసుకొని పోయినారని శివలింగం అచ్చర కూడా మనకి అలాగే కనిపిస్తుంది చూడండి. రౌండ్ భాగం ఇక్కడ దగ్గరికి వచ్చి చూపి మనం ఇక్కడ శివలింగం ఉండేదని మనం బాగా గుర్తుపట్టచ్చు. చూడండి, ఆ అచ్చర అలాగే ఉంది. ఇది కింద పీఠం అయితే ఉంది. ఆ పీఠం నుంచి శివలింగం మాత్రమే తీసుకెళ్ళినారు. ఇక్కడ పీఠం ఇక్కడ ఉంది, అచ్చర కూడా మనకు కనిపిస్తూ ఉంది. అక్కడ వచ్చేసి పీఠం ఉంది, ఇక్కడ వచ్చేసి పీఠం ఉంది, శివలింగం లేదు. అక్కడ శివలింగం లేదు. రెండు పీఠాలను వదిలేసి శివలింగాలను మాత్రమే ఎత్తుకెళ్ళినారు. ఇక్కడ కూడా గబ్బిలాల బాధ తట్టుకోలేకుండా చూడండి, తాగిన సీసాలు కూడా ఇక్కడే ఉన్నాయి. అయ్యో చాలా ఘోరము. అందుకే చాలామంది నాకు రీసెంట్గా Pushpagiri దగ్గర ఉన్న 4 దేవాలయాలను ఇక్కడ చూపియండి, గుప్త నిధులు వేటగాలలో కొన్ని ధ్వంసం అయిపోయినాయి, గబ్బిలాలు అడుస్తున్నాయి అని చెప్తేనే మనం ఇంతవరకు రావడం జరిగింది. ఇది చిన్న వీడియోనే కావచ్చు, ఓకేనా? ఎందుకంటే ఆ గుడి కంటే ఈ గుడే కొంచెం భయంకరంగా ఉంది. చూసినారు కదా, లోపల శివలింగం పీఠం అయితే కనిపిస్తుంది, కానీ పైన శివలింగం లేదు. కింద పీఠం మాత్రమే. రెండు దేవాలయాలలో రెండు పీఠాలు కనిపిస్తున్నాయి, రెండు శివలింగాలు అయితే లేవు. ఈ గుడి కూడా చాలా శిథిలావస్థకు వచ్చేసింది, పడిపోయే మూమెంట్లోనే ఉంది ఈ గుడి కూడా. ఓల్డ్ temples ఇవి, ఓకేనా? ఇప్పుడు మనం అన్నాం కదా ఆ వెనక బ్యాక్ సైడ్ రెండు ఉన్నాయని, ఆ రెండు ఏం దేవాలయాలో చూద్దాం రండి, సరేనా? ఈ రెండు చిన్న గుళ్ళల్లో ఏ దేవుడు ఉన్నాడో చూద్దాం అనుకుంటే కనీసం ఇక్కడ పోనీకి లోపలికి పోనీకి దారి కూడా లేదు. కంపసెట్ అయితే బాగా మొలిచింది. అసలు ఇక్కడి నుంచి చూద్దామా అనుకున్నా కూడా కుదరలేదు. లోపలైతే ఎక్కడ విగ్రహాలే లేవు. దాదాపు మంచి లోతు గుంత అయితే ఉంది లోపల. చూద్దాం ఒకసారి. అమ్మ మంచి లోతు గుంత అయితే ఉంది లోపల, ఎందుకంటే బాగా భారీగా తవ్వకాలు అయితే చెప్పిన. ఇక్కడ చూద్దాం రండి. ఈ రెండు చిన్న గుళ్ళల్లో ఇవి కూడా శివాలయాలే. 4 ఉన్నాయి ఇక్కడ శివాలయాలు. లేవు. ఇక్కడ కూడా సేమ్ పరిస్థితి, సేమ్ పరిస్థితి. అక్కడైతే ఎట్లా జరిగిందో ఇక్కడ కూడా అదే పరిస్థితి. శివలింగం కనిపిస్తుంది కదా, పీఠం పైన ఏమన్నా చూసుకుందాం. ఇక్కడ కూడా అదే జరిగింది. పైన కూడా శివలింగాలు ఉన్నాయి, కానీ
నువ్వు లోపలికి పోనీ పాసిబిలిటీ ఉంటే నేను చూడు.
లేదు లేదు లేదు, ఏం లేవు ఇక్కడ విగ్రహాలు అస్సలకు లేవు. అసలుకు విగ్రహాలు అయితే అస్సలకు లేవు,
చూడు, అమ్మవారిని చూడు.
ఇక్కడ లేవు. ఇక్కడ వచ్చేసి వినాయకుడు ఉన్నాడు, ఇక్కడ వచ్చేసి అమ్మవారు ఉంది, పైన గజలక్ష్మి, ఏనుగులు. మనకు అక్కడ Pushpagiri కూడా కనిపిస్తూ ఉంటుంది. సేమ్ ఈ రెండు కూడా శివాలయాలే, కాకపోతే వీటిల్లో విగ్రహాలు కూడా లేవు, పగలగొట్టేసినారు. లోపలైతే చూసినాం కదా. ఇక్కడ వచ్చేసి వినాయకుడు, ఇక్కడ వచ్చేసి అమ్మవారు ఉన్నారు, పైన గజలక్ష్మి, రెండు ఏనుగులు. అంతే ఈ చిన్న గుడి గురించి చెప్పుకోవడానికి. ఇంకా ఎక్కడ కానీ మనకి ఇక్కడ శివలింగమే లేదు ఈ గుళ్ళల్లో. ఇక్కడ కూడా చూసినాం కదా ఆల్మోస్ట్. ఫస్ట్ మనం చూసిన శివాలయం ఇదే, అన్నీ ఓల్డ్ టెంపులే. మనకు అక్కడ వచ్చేసి Pushpagiri కనిపిస్తుంది చూడండి, కిలోమీటర్ కూడా ఉండదులే నాకు తెలిసి, అంతే ఒక 500 మీటర్లు అంతే. ఓకేనా ఫ్రెండ్స్, మనము ఈ వీడియో అయితే చాలా కష్టపడి తీసినాము ఈ కంపలలో అంతా. ఒక లైక్ కొట్టండి మర్చిపోకండి, మన వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఆర్కాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇది కొంచెం తీసుకొని శ్రద్ధ తీసుకుని చేస్తే బాగానే ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ జనాభా రావాలంటే గుడి బాగుండాలి ముందు. గుడి నీట్గా ఉంటే వచ్చే జనాలు ఇక్కడ. అందులో రీసెంట్గా వచ్చేసి గిరి ప్రదక్షిణ కూడా మొదలుపెట్టినారు Pushpagiri లో. జరుగుతుంది పౌర్ణమికి, ప్రతి పౌర్ణమికి అన్నదానం జరుగుతుంది, బ్రహ్మాండంగా జరుగుతుంది. వచ్చే వాళ్ళు ఉంటే రావచ్చు, మనకు ఇక్కడ చాలా బాగుంటుంది. గిరి ప్రదక్షిణ జరుగుతుంది కాబట్టి ఆల్మోస్ట్ ఇక్కడ మనకు గుడి నీట్గా ఉంటే భక్తులు కూడా ఇక్కడికి రాక మొదలు పెడతారు. గుడి నీట్గా లేనప్పుడు మనకు భక్తులు రావాలంటే కష్టం కదా. కానీ ఇప్పుడు భక్తులు ఎలా అంటే ఒక కంప చెట్టు మొలిచిందంటే ఆ గుడి దగ్గరికి ఏమైనా వాళ్ళు అనుకుంటారు అంతే తప్ప కష్టపడి వచ్చేవాళ్ళు లేరు. ఆ జనాలు రాకనే ఇక్కడ గుప్త నిధుల వేటగాళ్ళు వచ్చేసి చాలా ధైర్యం చేసి అయితే మొత్తం దాడులు జరిపి మొత్తం నాశనం చేసేసినారు గుళ్ళు అయితే. ఓకేనా, వీడియో అయితే ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం, నెక్స్ట్ మంచి వీడియోలో కలుద్దాం. ఓకేనా, bye bye, love you, tata.